మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9295909819. ఇప్పుడు మనము 2026 ఆంగ్ల సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ప్రథమంగా మేషరాశి వారికి ఈ 26వ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది అంటే, వీరికి తృతీయ, చతుర్థ, పంచమ 5 స్థానాలలో గురుగ్రహం యొక్క సంచారం జరుగుతోంది. తృతీయ అంటే మిథునం అవుతుంది మేషరాశికి, చతుర్థ అనేటప్పటికి కర్కాటకం అవుతుంది, అలాగే పంచమ అనేటప్పటికీ సింహ రాశి అవుతుంది. ఈ 3 రాశుల్లో సంవత్సర కాలం పాటు సంచారం చేస్తూ ఉన్నారు గురువు. అయినా మూడవ స్థానంలో జూన్ 1 వరకు, అంటే జనవరి నెల 1 నుండి జూన్ 1వ తారీఖు వరకు, అంటే 5 నెలలు పూర్తిగా అయినా తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆ తృతీయ స్థానంలో ఉన్నప్పుడు ఆయన శుభ ఫలితములను గోచార రీత్యా ఇవ్వజాలరు. అక్కడ ఏమవుతున్నది అంటే, ఎవరి యొక్క సహాయ సహకారాలు, కుటుంబ సభ్యులు కావచ్చు, మీ యొక్క బంధుమిత్రులు కావచ్చు, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, ఎవరు మీకు ఎంత ఆప్తమిత్రులైనా కూడా మీకు సహాయ సహకారాలు అందించలేనటువంటి పరిస్థితి ఈ విధంగా ఉంటుంది. ఎవరి యొక్క సహకారం లేకపోతే నేను ఒంటరి వాడినైపోయాను అనేటువంటి అభిప్రాయంలో మన యొక్క భవిష్యత్తు ముందుకు వెళ్ళడానికి కొంచెం ఇబ్బందికరంగా ఫీల్ అవుతూ ఉంటాం. ఇక చతుర్థ తర్వాత అంటే జూన్ 2వ తారీఖు నుండి 30వ తారీఖు 10వ నెల 2026 వరకు, అంటే ఇది కూడా 5 నెలల పాటు కర్కాటకంలో అంటే 4వ స్థానంలో సంచారం చేస్తున్నారు. నిజానికి గురువుకి కర్కాటక రాశి ఉచ్చ, కానీ ఇక్కడ గోచార ఫలితాలలో ఉచ్చ నీచలతోటి కానీ దేనికి సంబంధం లేదు, స్థానం ఒకటే ముఖ్యము. కాబట్టి ఇక్కడ 5 నెలల పాటు నాలుగో స్థానంలో సంచారం చేస్తున్నారు. ఈ నాలుగో స్థానంలో ఆయన గురువు శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలరు. ఇక్కడ వచ్చేటప్పటికి ఏ విధమైన ఫలితాలు ఇస్తారు అన్నట్టయితే, తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉంటాయి, లేదా ఆవిడ ఆశీర్వచనం మనకు దొరకకపోవచ్చు. అలాగే విద్య విషయంలో కొంచెం ఇబ్బందులు ఉంటాయి. అలాగే భూమి, గృహము వీటి కొనుక్కోవాలన్నా అమ్మాలన్నా కూడా ఇబ్బందులు ఉంటాయి. అలాగే వాహనం కొనుక్కోవాలన్నా, మన దగ్గర ఉన్నటువంటి వాహనాన్ని అమ్మాలన్నా కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అలాగే మన స్వభావంలో కూడా కొంచెం అసహజంగా ఉండే పరిస్థితులన్నీ ఉంటూ ఉంటాయి. అంటే ముఖ్యంగా ఈ చతుర్థ స్థానంలో గురు సంచారం చేసేటటువంటి 5 నెలల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి అనుకూలము కాదు. అలాగే వాహనాలు కొత్త షోరూమ్లు పెట్టుకుని ఉంటారు కదండి, ఆ కొత్త వాహనాలు కావచ్చు, లేదా కొంతమంది సెకండ్ హ్యాండ్ అంటే పాత వాహనాలు కొని కార్లు కావచ్చు, బైకులు కావచ్చు, వాటిని రిపేర్ చేసి అమ్ముకుంటూ ఉంటారు. ఆ విధంగా వారికి కానీ ఇది అనుకూలమైన కాలము కాదు. ఇకపోతే తదుపరి 31 10వ తారీఖు 2026 నుండి నెల ఆఖరి వరకు 2 నెలల పాటు మీకు పంచమ స్థానంలో ఆయన సంచారం చేస్తున్నారు. ఈ పంచమ స్థాన సంచారం అనేటటువంటిది మంచి ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా సంతానం మీద, వారు పిల్లలు చదువు మీద శ్రద్ధ పెట్టడము, ఆటల మీద శ్రద్ధ తగ్గించుకోవటము, అలాగే దెబ్బలు అవి ఆటల్లో తగిలించుకోకుండా ఉండటము, అలాగే బుద్ధి బలము, అలాగే వారికి పిల్లలకు కూడా కొన్ని కొన్ని విషయాలలో దైవదత్తమైనటువంటి కొన్ని కళలు ఉంటాయి. కొంతమంది డ్రాయింగ్ ఎవరు నేర్పకుండానే గీయగలుగుతారు, కొంతమంది చక్కగా డ్యాన్స్ చేయగలుగుతారు, కొంతమంది చక్కగా పాటలు పాడగలుగుతారు. ఇట్లా వాళ్ళకి ఏ ఏ విషయాల్లో వారికి ఇంట్రెస్ట్ ఉందో ఆయా విషయాల్లో రాణిస్తారు. ముఖ్యంగా చదువు విషయంలో కూడా రాణిస్తారు. అలాగే మంచి స్నేహితులతోటి చాలా స్నేహం చేస్తూ ఉంటారు. లేకపోతే చెడ్డ స్నేహాలు చేసినట్టయితే పాడైపోతారు. అటువంటివి ఏమీ ఉండవు. ఈ 2 నెలలు మాత్రం పిల్లల అభివృద్ధితోటి మనం చాలా సంతోషపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంతే కదండి, ఏ తల్లిదండ్రులకైనా పిల్లల అభివృద్ధిలోకి వస్తున్నారు, బాగా చదువుతున్నారంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఆ విధమైనటువంటి సంతోషాన్ని ఇక్కడ మీకు గురువు ఆ 2 నెలలు అంటే నవంబరు డిసెంబరు 2 నెలల పాటు ఆ సంతోషాన్ని మిగల్చబోతున్నారు మేషరాశి వారికి. అలాగే 5వ స్థానంలో కేతు గ్రహ సంచారం జరుగుతున్నది సంవత్సరం అంతా కూడా. ఒక్క 25 రోజులు మాత్రము ఆయన కేతు అనేటటువంటిది ఎప్పుడూ వక్రగతిలో ఉంటారు. కాబట్టి ఆయన స్థానచలనం జరుగుతున్నది. అక్కడ సింహం నుంచి కర్కాటకంలోకి వెళ్తారు వక్రగతి కారణంగా. మిగతా గ్రహాలన్నీ రాహుకేతులు వదిలేస్తే మిగతా గ్రహాలన్నీ కూడా క్లాక్ వైజ్గా తిరిగితే ఈ రాహుకేతులు యాంటీ క్లాక్ వైజ్గా తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ 5వ స్థానం నుంచి అంటే ఇక్కడ ఇంచుమించుగా 11 నెలల 6 రోజుల పాటు 5వ స్థానంలో. ఇక్కడ ఇబ్బంది ఏంటంటే ఇక్కడ గురువు మనం చాలా సహకరిస్తాడని అనుకున్నాం కదా పిల్లల విషయంలో. ఇక్కడ కేతు మాత్రం చాలా పిల్లల్ని విద్యలో ముందుకు వెళ్లకుండా ఆటల్లో వాటి మీద దృష్టి ఎక్కువ పెట్టడం, అందులో దెబ్బలు తగిలించుకోవటం, తద్వారా కొంత అనవసరమైనటువంటి ఖర్చు, వాళ్ళ పిల్లల బాధను చూడలేక మనకి తల్లిదండ్రులుగా మనకి బాధపడటము, ఇట్లాంటివన్నీ ఉంటూ ఉంటాయి. ఇక చెడు స్నేహాలు ఇలాంటివన్నీ వయసును బట్టి కూడా ఉంటుందండి. అది కూడా ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు ఒక రకమైన ఇబ్బంది పెడితే, హై స్కూల్ లెవెల్లో పిల్లలు ఒక రకమైన ఇబ్బంది పెడితే, ఇక ఇంటర్మీడియట్ దగ్గర నుంచి డిగ్రీ వరకు ఉన్న పిల్లలు మరొక రకమైన ఆలోచన ధోరణి కొత్త ప్రపంచంలో వాళ్ళు కాలు పెడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏదో మేధావుల్లాగా ఫీల్ అవటం, అక్కర్లే అన్నీ నాకే తెలుసు అనుకోవటం, ఇట్లాంటి కొన్ని కొన్ని దురలవాట్లకి చెడు స్నేహాలతోటి ప్రారంభమవుతూ ఉంటుంది. అంచేత అప్పుడు మనం తప్పకుండా ఆ పిల్లల మీద మరీ ఎక్కువ దృష్టి పెట్టాలి. ఆ ఇంటర్మీడియట్, ఆ డిగ్రీ చదివే పిల్లల మీద మరింత దృష్టి పెట్టాలి. చెడు స్నేహాలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. ఈ రకమైన ఫలితాలన్నీ కేతు 5వ స్థానంలో, ఒక్క 25 రోజులు మాత్రం చతుర్థ స్థానంలో, అక్కడ కూడా ఆయన శుభ ఫలితాలు ఇచ్చేటటువంటిది ఏమీ లేదండి. ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే విద్య విషయంలో కానీ, భూమి విషయాల్లో, వాహనాల విషయంలో వాహనం నడిపేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అనుకూలమైన పరిస్థితులు లేవు కాబట్టి అంచేత వాహనం, ద్విచక్ర వాహనం కావచ్చు లేదా కారు కావచ్చు, జాగ్రత్తలు చూసుకోవాలి. అటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి కేతు 25 రోజుల పాటు, అంటే సంవత్సరం చివరలో అప్పటి వరకు మీకు పిల్లల మీద చెడు ప్రభావం చూపిస్తే ఇక్కడ 4వ స్థానం దగ్గరికి వచ్చాక అమ్మగారి విషయంలోనూ భూమి విషయాల్లో ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. ఇకపోతే రాహుగ్రహ సంచారం తీసుకున్నట్టయితే ఆయన కుంభరాశిలో అంటే ఏకాదశ స్థానంలో ఆయన సంవత్సరం అంతా అంటే ఒక్క 25 రోజులు మాత్రం తగ్గించింది. అంటే 11 నెలల 6 రోజుల పాటు ఏకాదశ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఏకాదశ స్థానంలో అంటే దాన్ని లాభస్థానము అంటారు. అది చాలా చక్కటి శుభ ఫలితాలు, ఏ గ్రహమైనా కావచ్చు, అది నైసర్గికంగా శుభగ్రహమా అశుభగ్రహమా అనేటటువంటి లెక్క అక్కర్లేదు, ఏ రాశి అనేటటువంటి అక్కర్లేదు. ఏ రాశికైనా సరే ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు నైసర్గిక పాపగ్రహాలు కావచ్చు, నైసర్గిక శుభగ్రహాలు కావచ్చు, శుభ ఫలితాన్ని ఇస్తాయి. ఏ విధమైనటువంటి గణితము అవసరం లేదు దానికి. అక్కడ రాహు మాత్రం చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తున్నాడు. అంటే ధనానికి అసలు లోటు ఉండదు. ఇంట్లో సభ్యులందరూ లేదా చుట్టుపక్కల వారు అందరూ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ధనార్జన బాగుంటుంది. ఏదైనా కొత్తగా ప్రారంభించినా కూడా అందులో కూడా మీరు విజయం సాధించేదానికి అవకాశం ఉంటుంది. నైపుణ్యం బాగుంటుంది. ఈ విధమైన పరిస్థితి అంతా రాహు వల్ల వస్తుంటుంది. కానీ నెల ఆఖరిలో అంటే సంవత్సరం ఆఖరిలో ఒక్క 25 రోజులు మాత్రం మీకు దశమ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఆ దశమస్థానం అనేటటువంటిది వృత్తి స్థానం. ఎవరైతే ఏ వృత్తి చేస్తూ ఉంటారో ఆ వృత్తిలో కొన్ని చిన్నపాటి చికాకులు కలిగించేటటువంటి వ్యవహారం అంతా, ఉద్యోగం కావచ్చు, ప్రైవేట్ వ్యాపారం కావచ్చు, ప్రతి వారు ఏదో ఒక ఉద్యోగం చేస్తుంటారు కదండి. కంప్లీట్గా బెడ్ రిడన్ కాకుండా ఉంటే ఒక కాలు చెయ్యో లేని వాళ్ళు కూడా ఏదో ఒక వృత్తి చేసుకుని వారు తగిలింది ఏదో సంపాదించుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళ విషయంలో కూడా కొంచెం 25 రోజులు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి రాహు వల్ల కలుగుతోంది. ఇకపోతే వ్యయస్థానంలో కేతుగ్రహ శనిగ్రహ సంచారం జరుగుతోంది మీనంలో. మేషరాశికి వ్యయస్థానం మీనరాశి కాబట్టి మీనంలో శనిగ్రహ సంచారం అనేటటువంటిది ఏలినాటి శనిని సూచిస్తుంది. కాబట్టి ఇది వ్యయస్థానం కాబట్టి దీన్ని విపరీతమైనటువంటి ధనాన్ని ఖర్చు చేపిస్తాడు. మీరు ఎంత కూడా పెట్టాలనుకున్నా, మీరు ఎంత ఖర్చు చేయకూడదనుకున్నా, మీ అభిప్రాయానికి భిన్నంగా పెద్ద కష్టం వచ్చి మీద పడినప్పుడు అప్పు చేసైనా ఖర్చు పెట్టవలసి వస్తున్నటువంటి పరిస్థితులు ఏర్పరుస్తూ ఉంటాడు శని భగవానుడు ఏ స్థానంలో ఉన్నప్పుడు. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా శని భగవానుడు కనిపిస్తూ ఉన్నాడు. అయితే ఆయన ఏ స్థానంలో ఉన్నప్పుడు శత్రుభయం ఒకటి ఎక్కువగా ఉంటుంది, మనోవిచారం ఉంటుంది. కొంతమందికి భార్యా నష్టం కూడా జరగవచ్చు, అంటే భార్య చనిపోవచ్చు. కొంతమందికి ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. ప్రపంచ జనాభా 830 కోట్లు అయితే ఉన్నవి రాసులు 12. ఈ 12 పెట్టి 830 కోట్లని భాగిస్తే సుమారుగా 70 కోట్ల మంది వస్తారు. ఈ 70 కోట్ల మందికి ఒకటే జరుగుతుందా అండి? జరగదు. అప్పుడు మీకు వ్యక్తిగత జాతకం మీదనే ఆధారపడాలి. 100కి 75% అంటే 75% మీకు వ్యక్తిగత జాతకమే ప్రాధాన్యం. ఇది కేవలము ఇది 10 నుంచి 15, అది కూడా నిష్ణాతులైన వారు చెబితే. దీన్ని ఇండివిజువల్గా చూసుకునే కంటే వ్యక్తిగత జాతకంతో అనుసంధానం చేసి చూసుకున్నట్టయితే ఫలితాలు చాలా బాగుంటాయి. ఇక్కడ మనకు కొన్ని గ్రహాలు బాగలేకపోయినా అక్కడంటే మన వ్యక్తిగత జాతకంలో బాగున్నట్టయితే ఈ బాధల నుంచి చాలా విముక్తి అవుతూ ఉంటుంది. ఇక్కడ శనిగ్రహం యొక్క ప్రభావం వల్ల 70 కోట్ల మంది జనాభా చెప్పుకున్నాం కదండి, అందులో పరమ పుణ్యాత్ములు ఉంటారు, పరమ దుర్మార్గులు ఉంటారు. అటువంటి దుర్మార్గులకి కారాగార శిక్ష పడేటటువంటి అవకాశం కూడా ఉంది. కాకపోతే ఒకే ఒక్క విషయంలో వ్యయ స్థానంలో ఉన్నటువంటి గ్రహం ఏదైనా కూడా, ఇక్కడ మనం ప్రస్తుతం శని గురించి చెప్పుకుంటున్నాం, ఆయన విదేశీ యానానికి అంటే విదేశాలకు వెళ్ళి ఉద్యోగమో వ్యాపారమో మరోటో చేయాలి అనుకుని భావించేటటువంటి వారికి సహకరిస్తాడు. ఇది ఈరోజు విదేశీ యానం అనేటటువంటిది ఒక అదృష్టంగా భావిస్తున్నారు. కానీ యథార్థానికి ఈ శాస్త్రాలు రాసే నాటికి ఇది అదృష్టము కాదు, దురదృష్టము. దీన్ని దేశ బహిష్కరణ అంటారు. బాగా ఘోరమైనటువంటి తప్పులు చేసేటటువంటి వారికి ఈ దేశ బహిష్కరణ చేసేవారు. ఇంకా దానికన్నా పెద్ద తప్పు చేస్తే ఉరిశిక్ష విధించేవారు, చంపేయటాలు అవన్నీ ఉండేవి. కాబట్టి ఇది చాలా ఒక రకమైన దురదృష్టం ఒకప్పుడు. ఇప్పుడు అదృష్టంగా కాలమాన పరిస్థితులు మారాయి కాబట్టి ఇప్పుడు దీన్ని ఒక శుభప్రదమైనటువంటి వ్యవహారంగా భావిస్తున్నారు జనాలు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ మేషరాశి వారికి చెప్పుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ గోచార ఫలితాలు సంవత్సర ఫలితాలలో సుదీర్ఘకాలం అంటే సంవత్సరము సంవత్సరానికి పైన ఉండేటటువంటి గ్రహాల గురించి మాత్రమే ప్రస్తావించడం జరుగుతుంది ఎవరైనా సరే.
తక్కినవన్నీ నెల రోజులు, నెల 15 రోజులు, చంద్రుడైతే 2.25 రోజులు ఉంటారు. వాటి యొక్క ప్రస్తావన ఇక్కడ రాదు. ఈ 4 గ్రహాలు గురువు, శని, రాహు, కేతుల గురించి మాత్రమే ప్రస్తావన వస్తూ ఉంటుంది. ఇక్కడ మనం చెప్పుకోవాలి అన్నట్టయితే వీరికి గురువు ఒక్క 2 నెలలు మాత్రము అనుకూలమైన ఫలితం ఇస్తున్నారు మేషరాశి వారికి. అలాగే రాహు ఇంచుమించుగా సంవత్సరం పాటు మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. అలాగే కేతువు కానీ శని కానీ శుభ ఫలితాలు ఇవ్వటం లేదు. అంచేత ఒక గ్రహం పూర్తిగా, రాహుగ్రహం పూర్తిగాను, గురుగ్రహం పాక్షికంగా మాత్రమే యోగకారంగా ఉంది. మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. అందుచేత మీరు ఏం చేయాలంటే ప్రతినిత్యము మనం చెప్పుకుంటూనే ఉన్నాము, 2.5 సంవత్సరాలుగా ప్రతి దినము చెప్పుకుంటూ ఉన్నాము, నవగ్రహ శ్లోకాలు పారాయణ చేయండి. వచ్చిన వాళ్ళు వేద మంత్రాలు కూడా చెప్పుకోవచ్చు. అది రాని వాళ్ళు మన పంచాంగంలో ఉన్నటువంటి శ్లోకాలు ఉంటాయి, నవగ్రహ శ్లోకాలని, వాటిని తీసుకున్నా సరే రోజు ఒక 2 minutes అది మీరు బైహార్ట్ చేస్తే మీకు కంఠస్థం వస్తే 2 నిమిషాలు మించి దానికి టైం ఉండదు. కాబట్టి ప్రతివారు పొద్దుట లేచి వెంటనే స్నానం చేసిన తర్వాత దేవుని గుడికి వెళ్ళి దండం పెట్టుకోవడం ప్రతి వాళ్ళకి మన హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటిది. అక్కడ మిగతా దేవుళ్ళతో పాటు ఒక్క 2 నిమిషాలు దానికోసం స్పెండ్ చేయండి. ఇక్కడ ఏంటంటే ఏలినాటి శని అనేటటువంటిది ఇప్పుడే ప్రారంభమైంది కాబట్టి ఒక సంవత్సరం గడిచి ఉన్నప్పటికీ మిగతా 6.5 సంవత్సరాల పాటు సుదీర్ఘకాలం ఉంటుంది. కాబట్టి రాహు శనికి, అలాగే కేతు ఇక్కడ మీకు ఇంచుమించుగా సంవత్సరం పాటు ఉంటున్నారు కాబట్టి కేతువుకి ఖచ్చితంగా మీరు ఏదో దానం చేసుకోవడం కానీ, లేదా శని త్రయోదశి రోజున శనీశ్వరునికి తైలాభిషేకం నువ్వులు దానం ఇచ్చుకోవటం కానీ, అలాగే కేతు 5వ స్థానంలో పిల్లల మీద ఎక్కువ చదువు మీద వాటి మీద దృష్టి చూపిస్తూ ఉంటాడు కాబట్టి చెడు దృష్టి, అక్కడ ఉలవలు అని అమ్ముతారు. ఆ ఉలవలని 1.25 కేజీ తీసుకుని ఒక బ్రాహ్మణుడికి దానం ఇచ్చేసేయండి. సంకల్పం ఆయన చెప్తారు. మీ జాతకం కనుక మీ నక్షత్రం చెప్పినట్టయితే వారు ఏ స్థానంలో ఉంది చెప్పి వారి సంకల్పం చెప్తారు, తీసుకుంటారు. 100 200 మీ మనస్సంకల్పాన్ని బట్టి దక్షిణ ఇచ్చేసేయండి. ఈ విధంగా చేసుకున్నట్టయితే వీటి యొక్క తీష్ణత తగ్గి మీకు కొంత సానుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయనడంలో సందేహం లేదు. శుభం.